హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఆడవాళ్ళకి, వర్కింగ్ ఉమెన్స్కి, అలాగే కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అందరికీ చక్కగా ఉపయోగపడే మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపించబోతున్నానండి. ఇదే ఫేస్ ప్యాక్ మీకు పార్లర్లో అయితే దగ్గర దగ్గర 1500 రూపీస్ అయితే వసూలు చేస్తారు. అలా కాకుండా ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే చక్కటి ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ ఎందుకు వాడతారు అని అంటే ముఖ్యంగా యాక్నే, పిగ్మెంటేషన్, ట్యాన్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళైతే ఈ ఫేస్ ప్యాక్ని రోజు కూడా వేసుకున్న ఎటువంటి ఇబ్బంది లేదండి. చక్కగా మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే వచ్చేస్తుంది. సో ఇందుకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాం. ముందుగా అయితే బంగాళదుంప అండి. చూస్తున్నారు కదా, ఒక మీడియం సైజ్ బంగాళదుంప తీసుకొని శుభ్రంగా కడిగేసేసి పొట్టుతో పాటు దీన్ని ఇలా తురిమి తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇది ఒక 50 గ్రాముల గడ్డ అనుకోండి. సో ఇలాగ చక్కగా మొత్తం కూడా తురిమి తీసుకోవాలి. లేదు మాకు తురిమేది గ్రేటర్ ఇబ్బంది అని అనుకుంటే మీరు మిక్సీ వేసుకొని ఒక పల్పు ముద్దలాగా అయితే రెడీ చేసేసుకోండి. చక్కగా ఇలాగా ఇలా మొత్తం బంగాళదుంపనంతా కూడా గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ బంగాళదుంప ఎందుకు యూజ్ అవుతుందండి, ముఖ్యంగా డార్క్ సర్కిల్స్ ఉన్నా, పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉన్నా చక్కగా రిమూవ్ అయిపోతుందండి. రోజు మనం ఒక చిన్న బంగాళదుంప ముక్క తీసుకొని మొహాన్ని అంతా కూడా చక్కగా మనము మసాజ్ చేసుకున్నట్టు చేసుకుంటే ఒక 5 to 10 minutes మనకున్న ప్రాబ్లం అనేది స్లోగా తగ్గుతూ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇలా బంగాళదుంపని గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటా అండి, మీడియం సైజ్ టమాటా, బాగా పండిన టమాటా అయితే తీసుకోండి. దాన్ని కూడా చక్కగా ఇలా గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా గ్రేట్ చేయడం వల్ల ఏంటి యూజ్ అంటే మనకి దీంట్లోంచి జ్యూస్ అనేది చాలా చక్కగా వచ్చేస్తుంది అనమాట. అది మనం మిక్సీ పట్టామనుకోండి, అది గుజ్జు గుజ్జుగా తయారైపోతుంది అనమాట. అది మిక్సీ పట్టడం కన్నా ఇలా తురిమి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి రసం అనేది చక్కగా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది దీంట్లోంచి. సో ఇలాగా బంగాళదుంప అలాగే టమాటా రెండింటిని కూడా గ్రేట్ చేసి తీసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా మనము ఇప్పుడు వడపోసుకోవాలండి. వీటిలో ఇంకా నీళ్ళు ఏం కలపనవసరం లేదు. వీటిలో ఉన్న వాటర్ కంటెంటే మనకి జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మన ఫేస్ ప్యాక్లో మొదటి భాగం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం అయితే ఫిల్టర్ చేసి తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఒక మీడియం సైజ్ బంగాళదుంప, ఒక మీడియం సైజ్ టమాటా అనేది ఇలా మనం ఒక టీ వడగట్టు అనేది పెట్టేసేసుకొని చక్కగా దీన్ని అంతా కూడా ఫిల్టర్ చేసి రసం అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రసాన్ని మీరు 2-3 డేస్ పాటు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అండి. కనీసం ఒక 3 డేస్ అయితే ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే. లేదు ఇన్స్టెంట్గా మీరు అప్పటికప్పుడు తయారు చేసుకుంటా ఉన్నా కూడా ఇబ్బంది లేదు. సో ఒక 2-3 డేస్ అయితే ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే, అది కూడా గ్లాస్ బాటిల్లో అయితే స్టోర్ చేసుకోండి, ప్లాస్టిక్ కాకుండా. ఇలా జ్యూస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ పల్పు మిగిలిపోయింది కదా, ఈ పల్పును కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. రాత్రి పడుకునే ముందు ఫేస్ వాష్ చేసేసుకొని 15 నిమిషాల పాటు ఈ పల్పుని కళ్ళ మీద ప్యాచెస్ లాగా కీరా ముక్కలు పెడతారు కదా, సో అలా పెట్టేసేసుకుని 15 నిమిషాల తర్వాత మొహం కడిగేసేసి పడుకోండి. లైట్గా అప్పుడప్పుడు ఫామ్ అవుతున్న డార్క్ సర్కిల్స్ కానీ, కళ్ళకి మంటలు కానీ, ఎక్కువ స్ట్రెయిన్ అయ్యడం కానీ జరిగినప్పుడు రిలాక్సేషన్గా బాగా పనికొస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ పల్పును కూడా మీరు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల శనగపిండి. ఇక్కడ నేను ఈ ఫేస్ ప్యాక్ ఇద్దరికైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకని 2 స్పూన్ల శనగపిండి. శనగపిండి ఏంటంటే బయట నుంచి తెచ్చిన దానికన్నా కూడా మీరు ఇంట్లో పచ్చిన పప్పు తీసుకొచ్చి చక్కగా ఎండబోసి ఇప్పుడు సమ్మర్ కాబట్టి చక్కగా దాన్ని ఎండబోసేసి మిల్లు పట్టించి పెట్టేసుకున్నారనుకోండి, ఫ్రెష్ బేసన్ అంటే శనగపిండి అనేది రెడీ అవుతుంది. సో ఇలా 2 స్పూన్లు వేసుకున్న తర్వాత ఇందులోకి 2 రూపాయల కాఫీ పొడి ప్యాకెట్ అండి, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, లేదా మీ ఇంట్లో బాటిల్లో ఉన్నా కూడా 1 స్పూన్ కాఫీ పొడి పౌడర్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇలాగా నేను ఒక ప్యాకెట్ అయితే వేసేసాను, ఇది 1 స్పూన్ అయితే వస్తుంది. సో ఇలాగా ఒక 2 రూపీస్ ప్యాకెట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి మాయిశ్చరైజింగ్, స్కిన్ మాయిశ్చరైజ్ అవ్వడానికి మనకి కోకోనట్ ఆయిల్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో 1 స్పూన్ కోకోనట్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో మీ దగ్గర ఏది ఉన్నా కూడా బ్రాండ్ దాని కొబ్బరి నూనె అయితే యూస్ చేయండి. గానుగ నూనె ఉన్నా కూడా చక్కగా దాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత పెరుగండి, ఇంకా పెరుగులో ఉండే మంచి బ్యాక్టీరియా కానీ, ఈ పెరుగు కూడా పులిసిన పెరుగు అయితే ఇంకా మంచిదండి. మీ దగ్గర పులిసిన పెరుగు ఉంటే 1 స్పూన్ పులిసిన పెరుగు కూడా వేసుకోండి. నార్మల్గా ఉన్నా కూడా పర్లేదు, కానీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి మనకి. ఒక స్మూత్ షైనీ లుక్ అనేది బాగా వస్తుంది అనమాట. మంచి యాక్టివేటెడ్ బ్యాక్టీరియా ఉంటుంది దాంట్లో. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ టమాటా బంగాళదుంప రసం ఉంది కదా, అది వేసుకొని ఒక ఫేస్ ప్యాక్ లాగా అయితే ఇలా రెడీ చేసేసుకోవాలి. చక్కగా మనకి ఎంత అంటే ఫేస్ మీద నిలిచే ప్యాక్ నిలిచేలాగా ఎంత కన్సిస్టెన్సీ కావాలో అలాగా రసాన్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మీరు ఈ ఫేస్ ప్యాక్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ జ్యూస్ మీకు గాజు సీసాలో పోసుకుంటే 2-3 డేస్ చక్కగా నిలువ ఉంటుంది. సో నేనైతే ఇద్దరి కోసం అయితే ఈ ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మీకు కావాలంటే అన్ని అరార స్పూను ఒక్కొక్క స్పూన్ వేసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఫేస్ ప్యాక్ మనకి ఏ టెక్స్చర్లో ఉంటుందో ఆ టెక్స్చర్లో అయితే దీన్ని రెడీ చేసేసుకోవాలి. అయితే అప్లై చేసుకునే ముందు ఫేస్ని శుభ్రంగా కడిగేసేసుకొని తడి లేకుండా చక్కగా తుడిచేసేసుకోవాలండి. తుడుచుకున్న తర్వాత మనకి ఈ ఫేస్ మీద అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత కాస్త లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని దీని నెక్స్ట్ ప్రొసీజర్ మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, మా సిస్టర్కి ఫేస్ మీద అక్కడక్కడ డార్క్ స్పాట్స్ అనేది వచ్చినాయి. అలాగే నెక్ అయితే కంప్లీట్గా అసలు ఎంత బాగా డార్క్ అయిపోయి ఉందో. సో ఇవన్నీ ఏంటంటే హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ వల్ల, లేకపోతే స్ట్రెస్ వల్ల ఇవన్నీ కూడా ఇట్లాగా మనకి నెక్ చుట్టూ కానీ మూతి చుట్టూ కానీ ప్యాచెస్ లాగా వస్తాయన్నమాట. అండ్ డార్క్ సర్కిల్స్ కూడా ఉన్నాయి కళ్ళ చుట్టూ తనకి. సో ఇక్కడ వచ్చి నేను ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేస్తున్నాను. మీరు చక్కగా చెప్పాను కదా, డైలీ వాడినా కూడా మీకు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ముఖ్యంగా నెక్ భాగంలో ఇక్కడైతే చాలా డ్రెస్సులు వేసుకున్నప్పుడు చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంతమందికి మూతి చుట్టూ ఉంటుంది, కొంతమంది కళ్ళ చుట్టూ ఉంటుంది, ఫోర్ హెడ్ మీద ఉంటుంది, చీక్స్ మీద ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి ఈ ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. చక్కగా ఇలా మొత్తం మనకి ఏ ఏ ఏరియాలో ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అక్కడ ప్యాచ్ లాగా చక్కగా వేసేసుకొని మొత్తం ఫేస్ అంతా అప్లై చేసేసుకొని ఇలా నెక్ కూడా అప్లై చేసేసుకోవాలి. అయితే గ్లో అనేది మీకు చేంజ్ అనేది మీరు వాడేదాన్ని బట్టి, మీకు ఎంత నలుపు ఉంది ఎంత ఇది ఉంది అనే దాన్ని బట్టి ఉంటుందండి.
ఇమ్మీడియట్గా నలుపంతా పోయి వెంటనే ఒక్కసారి ప్యాక్ వేయగానే రావాలి అని అంటే కాదండి. సో ఇది ఎక్కువగా బ్లాక్, ఎక్కువగా పిగ్మెంటేషన్ ప్రాబ్లం, ట్యాన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే రోజు రెగ్యులర్గా మీరు వేసుకోవచ్చు. లేదు కొంచెం లైట్గా ఉందని అనుకున్న వాళ్ళు డే బై డే లేదా వీక్లీ వన్స్ అయినా కూడా దీన్ని చక్కగా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో మీకు బ్లాక్నెస్, అలాగే యాక్నే ప్రాబ్లం కానీ ట్యాన్ కానీ ఎక్కడున్నా కూడా ఇలా కన్రెప్పల మీద కూడా చక్కగా డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, సో అంతా కూడా అప్లై చేసేసుకోవాలండి. ఇది ఒక 20 మినిట్స్ ఆరనిచ్చేసిన తర్వాత ఇది డ్రై అయిన తర్వాత కాస్త నీళ్లు చిలకరించుకొని ఒక మసాజ్ లాగా చేసుకోవాలండి. స్క్రబ్ చేసుకోవాలి ఫేస్ని. ఒక 5 మినిట్స్ మీరు స్క్రబ్ చేసిన తర్వాత చల్ల నీటితో కడిగేసుకుంటే చాలండి, మీ ఫేస్ సూపర్ గ్లో అనేది ఉంటుంది, ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, పిగ్మెంటేషన్ కూడా నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది అనమాట ఎక్కువ ఉన్న వాళ్ళకి. లేదు అప్పుడే లైట్గా ఉంది అని అనుకుంటే వాళ్ళకి ఒక 2-3 టైమ్స్ ఈ ప్యాక్ వేయగానే చక్కగా మీకు చేంజ్ అనేది ఈజీగా కనిపిస్తుంది. ఇక్కడ మా సిస్టర్ ఫేస్ మీద చూడండి, వాటర్ డ్రై అయిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి. చక్కగా కొంచెం నీళ్ళు చిలకరించుకొని ఒక 5 మినిట్స్ స్క్రబ్ చేసిన తర్వాత చల్లని నీళ్ళతో అయితే మొహం కడిగేసేసుకోవాలి. చల్లగంటే మామూలు నార్మల్ వాటర్తో కడిగేసేసుకోండి, సరిపోతుంది. సో తర్వాత రిజల్ట్ అనేది మీరే చూడండి ఎంత చేంజ్ అయితే కనిపిస్తుందో. నెక్ దగ్గర కూడా తనకి ఒకే ఏరియాలో ఉన్న బ్లాక్నెస్ అయితే పూర్తిగా అయితే రిమూవ్ అయిపోయింది. ఇంకా సైడ్లో అయితే కొంచెం ఇంకొక 4-5 టైమ్స్ వేస్తేనే ఆ బ్లాక్నెస్ అనేది తగ్గుతుంది. ఫేస్ అయితే చాలా క్లియర్గా అయిపోయిందండి, చాలా గ్లో వచ్చేసింది. చూస్తున్నారు కదా చేంజ్ అనేది మీరే చూడండి. ఫస్ట్ నేను చూపించిన దానికి ప్యాక్ వేసి క్లీన్ చేసిన తర్వాత చూపించిన దానికి బ్లాక్ కూడా చూడండి మెడ దగ్గర అండ్ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా బ్లాక్నెస్ చాలా వరకు తగ్గింది, మూతి చుట్టూ లేదు. చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా అయితే అయిపోయిందో స్కిన్ అనేది. ఇలాగా మనం ఒక్కసారే కాదండి, ఎక్కువ ఉన్నవాళ్ళు, ప్రాబ్లం ఎక్కువ ఉన్నవాళ్ళు దీన్ని రోజు కూడా వేసుకోవచ్చు, లేదా డే బై డే కూడా వేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే మీకు చక్కగా వస్తుంది. ఈ సమ్మర్లో అయితే ఖచ్చితంగా ఇట్లాంటి ఫేస్ ప్యాక్స్ అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కానీ నేను షేర్ చేసిన ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.